ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ద్వితీయంలో కేతువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు. సప్తంలో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2025 నవంబర్ నెల 9వ తారీఖు ఆదివారం నుండి 2025 నవంబర్ నెల 15వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకంలో గురువు, సింహములో కేతువు, తులారాశిలో రవి శుక్రులు, Vruschika రాశిలో కుజబుధులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, మిథున కర్కాటక సింహ Kanya Rasi లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అనుకూల వాతావరణం ఉంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా పూర్తి చేసుకుని సంతోషంగా ముందుకు సాగుతారు. ప్రధానంగా తృతీయంలో చంద్ర సంచారం ఉండడం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, తల్లికి సంబంధించినటువంటి ఒక సమాచారాన్ని మీరు అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థములో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. మీరు చేసే ప్రతి పనికి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా వ్యాపారపరమైనటువంటి ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. జన సహకారం బాగుంటుంది. మీకంటే చిన్నవారి యొక్క సహకారం వల్ల చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. లాభములో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, విదేశాలలో వ్యాపారాలు కానీ, విదేశాల్లో విద్యకు సంబంధించిన విషయాలు కానీ, విదేశాల్లో ఉద్యోగాలు కానీ సానుకూలంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల కూడా మీకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సప్తమంలో రవి సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. అలాగే సంతానం విషయంలో ఒక రకమైనటువంటి చిన్న ఆటంకాలు ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే అధికారులతో మనస్పర్ధలకు అవకాశం కనిపిస్తుంది. అనవసరమైన విషయాల్లో తలదూర్చడం వల్ల మాట పట్టింపులు కానీ, లేకపోతే మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. మీకు కూడా చిన్న చిన్న అనారోగ్యాలు రావడానికి అనుకూలత ఈ సూర్య భగవానుడు 7వ భావంలో సంచరించడం వల్ల మీరు ఈ సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో Mesha Rasi వారు గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి.
స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Mesha Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. సంతోషకర వాతావరణాన్ని కూడా మీరు ఈ వారంలో అందుకుంటారు. షష్టమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ మీకు మంచి ఫలితాలు, అనుకూలత రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారి ఆశీస్సుల వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ కానీ ఆర్థికంగా బలపడేటువంటి సూచన కానీ ఈ వారంలో కనిపిస్తుంది. దశమంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాల అన్వేషణ కానీ నూతన వ్యాపారాల ప్రారంభం కానీ మీకు సానుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. లాభములో శని సంచరిస్తున్నాడు. ఇంటా బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో చాలా పనులు సంతోషకరంగా పూర్తవుతుంది. వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే పరిస్థితి మనకు కనిపిస్తుంది. సప్తమంలో కుజ సంచారం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ ఎదుటివారితో కానీ మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భూములకు సంబంధించి కానీ వాహనాలకు సంబంధించి కానీ కొన్ని వివాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి నష్టాలు కానీ ప్రతికూలతలు కానీ వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వాహన సమస్యలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ వృషభ రాశి వారు ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వహించి స్వామివారికి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Mithuna Rasi వారు. ఈ Mithuna Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. చాలా విషయాల్లో మీరు విజయాలను సాధించుకుంటారు. ఆర్థికంగా కూడా అభివృద్ధిని పొందేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతోషంగా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి ఈ వారంలో ఉంటుంది. ద్వితీయంలో గురువు సంచరించడం వల్ల మీరు చెప్పేటువంటి మాటలు కానీ మీరు చేసేటువంటి పనులు కానీ మరింతగా విస్తరించడానికి అవకాశం ఉంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యా సంబంధం విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. ఒక్క విషయంలో మీకు సత్కారం వచ్చేటువంటి వాతావరణం కూడా ఈ వారంలో కనిపిస్తుంది. పంచమంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలను అందుకుంటారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. స్త్రీజన సహకారంతో కలిసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు.
షష్టంలో బుధ సంచారం ఉంది. వ్యాపార అభివృద్ధి కానీ, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడం కానీ, ఆర్థికంగా బలపడడం కానీ, ఈ రకంగా మీరు ఈ వారమంతా కూడా సంతోషంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యంలో రాహువు సంచరిస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. దుబారా ఖర్చులు కానీ, దుబారా ఆలోచనలు కానీ, మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు మినుములు కానీ, ఎర్రటి పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తము నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Karkataka రాశివారు. ఈ Karkataka Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో ముందుకు వెళ్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకుంటారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, వివాహాది కార్యక్రమాలు ప్రారంభిస్తారు. స్త్రీజన సహకారంతో కలిసి ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కూడా అనుకూలత కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి కనిపిస్తుంది. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. భాగ్యంలో శని సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా సానుకూలత ఏర్పడుతుంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలత కనిపిస్తుంది. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని అనుకూలంగా ఉంటాయి. సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీకు ఇష్టమైనటువంటి కొన్ని కార్యక్రమాలు జరగడం వల్ల ఆనందంగా కాలం గడుపుతారు. ద్వితీయంలో కేతువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు, కుటుంబంలో కూడా అశాంతి జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఒక రకమైన నిరాశకు గురయ్యే వాతావరణం ఈ వారంలో ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. తృతీయములో రవి సంచారం వల్ల తండ్రి సహకారంతో ఆస్తిపాస్తులు కానీ ఆదాయం కానీ అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుతుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు కానీ మంత్రి పదవులు కానీ రావడానికి అవకాశం ఉంది. తృతీయములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం బాగుంటుంది. వయసులో చిన్నవారైనటువంటి వారి సహకారం వల్ల మీరు కొంత అభివృద్ధిని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. సంతోషకరంగా ఆనందంగా కాలం గడుపుతారు.
చతుర్థంలో బుధ సంచారం వల్ల స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. లాభంలో చంద్ర సంచారం ఉంది. తల్లి ఆశీస్సులతో కొన్ని కార్యక్రమాలు చేస్తారు. చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమంలో శని సంచరించడం వల్ల ఒక్క విషయంలో మీరు పోటీపరమైనటువంటి విషయంలో వెనకడుగు వేసే పరిస్థితి కనిపిస్తుంది. అనగా పోటీ ప్రపంచంలో మీరు వెనకబడేటువంటి వాతావరణం ఉంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొంతమంది వ్యక్తులతో కానీ మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు, పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Simha Rasi వారు నల్ల ద్రాక్షను కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం కానీ, విశ్వనాథాష్టకం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు శివపార్వతులను సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా ఈ వారంలో మీరు బలపడతారు. ద్వితీయములో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఒక కార్యక్రమం ద్వారా మీరు ఆదాయాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో కుజుడు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. పనివారి సహకారం బాగుంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా సానుకూల వాతావరణం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. షష్టంలో రాహువు సంచరిస్తున్నాడు. ధైర్యంగా చేసేటువంటి చాలా పనులు సునాయాసంగా పూర్తవుతాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలకి అనుకూలత కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంది. నూతన వ్యక్తుల వల్ల కూడా లాభాలు అందుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల చాలా పనులు ఈ వారమంతా సునాయాసంగా పూర్తి చేస్తారు. అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా ముందుకు సాగుతాయి. మనసుకు నచ్చే విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆర్థికంగా కూడా బలపడతారు. తృతీయంలో బుధ సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి ఒక్క విషయంలో మీకు అసౌకర్యం ఏర్పడుతుంది. వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడతాయి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఒక్క విషయంలో మీరు పూర్తిగా నిరాశను, అశాంతిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, లేకపోతే ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఈ Kanya Rasi వారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించి స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను మీరు ఈ వారంలో అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి ఒక కార్యక్రమాన్ని సజావుగా పూర్తి చేస్తారు. సంతోషకర వాతావరణాన్ని అందుకుంటారు. మంచి లాభాలను కూడా అందుకునే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయములో బుధుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రికి సంబంధించినటువంటి వారసత్వాన్ని అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి బాగుంది. ఆర్థిక అభివృద్ధి బాగుంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. షష్టములో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో సునాయాసంగా విజయం సాధిస్తారు. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేసుకుంటారు. పనివారి సహకారం పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. లాభంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. మంచి అభినందనలు, ఆనందకర వాతావరణాన్ని చవిచూస్తారు. దశములో గురువు సంచరిస్తున్నాడు. పని భారం పెరుగుతుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలతలు కనిపిస్తోంది. సమాజంలో ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించి మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ వారంలో ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మీరు శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గురుచరిత్రను ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. జన్మరాశిలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, అనుకోకుండా నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు, ఆర్థికపరమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యములో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. మీ ఆలోచనలు కూడా కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. దశములో కేతువు సంచరిస్తున్నాడు. నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. త్రికరణ శుద్ధిగా పనిచేస్తారు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి లాభాలను, విజయాలను చేజిక్కించుకుంటారు. అధికారుల అభినందనలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. వ్యయములో శుక్ర సంచారం ఉంది. స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. అష్టములో చంద్ర సంచారం వల్ల ఒక్క విషయంలో అశాంతి, నిరాశ, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో సోమవారం రోజు బియ్యం దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Dhanussu రాశి వారు. ఈ Dhanussu రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో రాహువు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. మీకంటే చిన్నవారి సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన వ్యాపారాల వల్ల మీరు మంచి లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. సప్తంలో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో రవి సంచరిస్తున్నాడు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి ఆరోగ్యం మెదుటపడుతుంది. తండ్రి నుంచి కూడా మీరు మంచి సహాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. నూతన అవకాశాలు, ఆదాయము పెంచుకుంటారు. విందు వినోదాల్లో ఆనందంగా కాలం గడుపుతారు. వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. ఇష్టంగా చేసే పనులన్నీ కూడా ప్రతికూలతనిస్తాయి. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. వాహన సమస్యలు, భూ వివాదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుస్సు రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా బలపడే పరిస్థితి ఈ వారంలో మీకుంటుంది. తృతీయములో శని సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు. సప్తములో గురువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. మీకంటే చిన్నవారి సహకారంతో పాటు పెద్దల సహకారం కూడా అనుకూలంగా కనిపిస్తుంది. జన సంబంధాలు కూడా పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. మీరు చేసే ప్రతి పనికి కూడా గుర్తింపు లభిస్తుంది. దశములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పదోన్నతులు అందుకుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి సహాయం కానీ, తండ్రి నుంచి సహాయం కానీ అందుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన వాహనాలు కానీ భూములు కానీ కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో కూడా సానుకూలత ఏర్పడుతుంది. దశమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, పని ఒత్తిడి, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందులు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా అనుకూలత కనిపిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. మంచి విజయం సాధిస్తారు. నూతన అవకాశాలు అందుకుంటారు. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి చాలా కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాలు సంతోషంగా పూర్తి చేస్తారు. వివాహాది కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. దశములో కుజుడు సంచరిస్తున్నాడు. జన సహకారంతో పాటు విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా కనిపిస్తున్నాయి. భూములకు సంబంధించిన లాభాలు అందుకుంటారు. అనగా భూములు కొనుగోలు వల్ల కానీ అమ్మకం వల్ల కానీ లాభాలకు అనుకూలత ఉంది. వాహన సమస్యలు కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు. నూతన వాహనాలు వల్ల సౌఖ్యాన్ని అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. దశములో బుధ సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఇష్టంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయం సాధిస్తాయి. అనుకోకుండా నూతన అవకాశాలు కానీ నూతన ఆదాయం కానీ అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సప్తమంలో కేతువు సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి విషయంలో కానీ, జనాలతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ ఒక రకమైన నిరాశ, అశాంతి, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ వారంలో. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. అవకాశం లేకపోతే ఉలవలను పక్షులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ Kumbha Rasi వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. షష్టంలో కేతువు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. నిరాడంబరంగానే విజయం సాధిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. అష్టములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మీరు ప్రారంభించే ప్రతి కార్యక్రమం కూడా సానుకూలతగా ముందుకు వెళ్తుంది. ఆర్థికంగా బలపడతారు. లాభాలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగ్యములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి కుటుంబం కోసం ప్రయత్నం చేసే సక్సెస్ అవుతారు. వాహనాల వల్ల కానీ భూముల వల్ల కానీ లాభాలు అందుకుంటారు. స్థిరాస్తుల నుంచి కూడా లాభాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో కూడా లాభాలకు అవకాశం కనిపిస్తుంది. అష్టములో రవి సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అధికారులతో మనస్పర్ధలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం అనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు.
మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.